హలో అండి అందరికీ. ఉమా ఏంటి ఇక్కడ ఉందనుకుంటున్నారా? హాస్పిటల్లో ఉందండి. నిన్నటి నుంచి కొంచెం అనీజీగా ఉండి కొంచెం ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నది నైటు. సరే అని డోలో వేసుకుంది. అయినా కానీ ఒళ్ళు నొప్పులు తగ్గలేదు. కింద పడుకోవడం వల్ల ఏమైనా నొప్పులు వస్తున్నాయేమో అనుకుంది, నీరసానికి అనుకున్నాము.
నీరసానికి.
ఇక ఈ రోజు నుంచి ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం సిక్ అయింది, బాగా సిక్ అయ్యి కొంచెం ఒళ్ళు వెచ్చబడితే ఇంకా నేను వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చి హాస్పిటల్కి. రానన్నది ఉమా అసలుకి, నేను బలవంతంగా తీసుకొని వచ్చిన. వచ్చినాక చూస్తే one nought one fever one nought one fever ఉంది. బీపీ అయితే సెవెంటీ ఉంది, బాగా డౌన్ అయిందని చెప్పారు డాక్టర్ చూసి. ఇంకా మామూలుగా ఫీవర్కి అయితే ఇంజక్షన్ లేకపోతే ఏదైనా మెడిసిన్ ఇవ్వచ్చంట, కానీ బీపీ చాలా తక్కువ ఉంది అని చెప్పి ఇంజక్షన్ ఇస్తే ఇంకా మళ్ళీ డౌన్ అవుతుంది, ఇంకా నీరసం అవుతుంది, అప్పుడు కళ్ళు తిరుగుతాయి, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది మళ్ళీ అని చెప్పి ఇంకా ఒక సెలైన్ అయితే పెట్టాలని చెప్పారు. నేను అదే అడిగా, మామూలుగా కోకోనట్ వాటర్ కానీ గ్లూకోజ్ లేకపోతే ఓఆర్ఎస్లో అవి తాగితే ఒక సెట్ అయిద్దా అంటే, లేదు లేదు అండి అది అలా సెట్ అవ్వదు, సెలైన్ అయితే ఖచ్చితంగా పెట్టాలన్నారు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడే మా ఇంటి దగ్గరే ఖమ్మంలోనే బైపాస్ రోడ్లో ఉంటుంది హాస్పిటల్, ఇక్కడికైతే తీసుకొని వచ్చినాము. వన్ నాట్ వన్ అయితే ఫీవర్ ఉంది. ఒక్కసారి డల్ అయిపోయింది ఉమా, కొంచెం లైట్గా. అంటే ఇంకా వెదరు లేకపోతే వాటరు అవి, అంటే ఇప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉన్నాం కదా, మార్నింగ్ లేవడము, స్నానం చేయడము, కొంచెం జర్నీ జర్నీ అయితే జర్నీలు అయినాయి, ఇంకా అన్నీ కలిపి ఇంకా ఒకసారి అందులోకి సమ్మర్ కదా, అవన్నీ కలిపి ఒకసారి ఇంకా ఎఫెక్ట్ అయిందనమాట. ఎండ దెబ్బ లేకపోతే ఇంకా వెయిట్ చేయడము.
వీక్ వీక్ ఉండడం వల్ల
అదే వీక్, ఎందుకు వీక్ అవుతారు? ఒంట్లో బాగాలేకపోతేనే వీక్ అవుతారు. కాకపోతే ప్రాబ్లం ఏం లేదు, తగ్గిపోద్ది అనుకుంటా, మ్యాక్సిమం తగ్గిపోద్ది. ఇందాకైతే ఒక ఇంజక్షన్ వేసారు మరి,
చేశారు.
కొంచెం తగ్గింది జ్వరం అయితే. అంటే యాంటీబయాటిక్ డైరెక్ట్గా వేయరు, యాంటీబయాటిక్ డైరెక్ట్గా వేయరు, అందుకే సెలైన్లో వేసారు అనుకుంటా. చెమటలు వస్తున్నాయా? ఇది పెట్టారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయింది.
సగం అయిందా? సగం సగం అయిందా?
చాలా సగం సగం కంటే కొంచెం అయిపోయిందిలే, హాఫ్ అయింది, హాఫ్.
అయితే ఉమాకి అవుతే మామూలుగా అవ్వదు, అవ్వకపోతే ఏం కాదు, కానీ అయితే గట్టిగానే అవుతుంది. ఎట్లా ఉమా పాపం మరి తింటూనే ఉంది, జ్యూసులు, ఫ్రూట్స్, బీట్రూట్ కూడా అన్నీ తాగుతుంది. బ్లడ్ బ్లడ్ ఏమన్నా పెరిగిందటవా?
సిక్స్ ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
సిక్స్ ఉండేది ఎయిట్ point ఫైవ్కి వచ్చింది.
ఎయిట్ పాయింట్ ఫైవ్
ఇంకా పెరగాలి,
లెవెన్
లెవెన్ లెవెన్ పైన ఉండాలి. లెవెన్ పైన ఉంటేనే కొంచెం నీకు ఏదైనా అయినా ఏదైనా వచ్చినా కొంచెం నీరసం అవ్వవు.
నేను ఎండకు వెళ్ళలే, ఇంట్లో ఎంత పని చేస్తాను.
ఉమా ఏంటంటే ఎండకి వెళ్ళలేదు, కొంచెం ఎండ తగిలినా తట్టుకోలేదు, బాగా సెన్సిటివ్. ఇంట్లో ఉండి ఎంత చేయమైనా చేస్తుంది నీడకుండి, ఎండలో మాత్రం కష్టం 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 లేదు, కష్టపడదు.
అరుణాచలం వచ్చినప్పుడు నాకు బొబ్బలు వచ్చినాయి.
అరుణాచలం వెళ్ళేప్పుడు కూడా ఎవ్వరికి బొబ్బలు రాలేదు, ఉమాకే వచ్చినాయి. మళ్ళీ మీ అందరం నడిచినాం సేమ్ పిల్లలతో సహా, కానీ ఉమాకే వచ్చినాయి బొబ్బలు.
ఇదేంటి చలి పెడుతుంది
చలి పెడుతుందా?
కాదు,
పెడుతుంది అంటున్నావా? పెట్టదు, చలేం పెట్టదు.
దగ్గు కూడా వస్తుంది లైట్గా నీకు.
అదే వాటర్ వెదర్,
బీపీ డౌన్ ఉంది, అందుకే కొంచెం కళ్ళు తిరిగినాయి.
అందుకే నువ్వు ఎండ బయట కళ్ళు తిరిగినాయి ఎక్కువసేపు పడుకున్నావు. బీపీ మరీ సెవెంటీ అండి, మనకి ఎయిటీ నైంటీ ఉన్నా ఓకే, మరీ తక్కువ ఉంది. One twenty by eighty ninety ఉండాలి, కానీ సెవెంటీ ఉందంట. నిజం
సాల్ట్ వల్ల రాదా మరి?
ఇక అట్లా ఏమి ఉండదు. ఇక
సాల్ట్ కలిపి ఫీవర్ వల్ల
ఫీవర్ వల్ల నీకు మొత్తం పెయిన్స్ వల్ల, ఫీవర్ వల్ల నువ్వు మొత్తం డల్ అయిపోయినావు, బీపీ డౌన్ అయిపోయింది. ఓకే, ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమంటారో, ఏం మెడిసిన్స్ ఇస్తారో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మింగాలి, మళ్ళీ ట్యాబ్లెట్లు ఇస్తారో అని మా ఉమా టెన్షన్, అది టెన్షన్ ఎక్కువైంది. చూద్దాం ఏమేమి ఇస్తారో.
నీరసం ఉంది చాలా. ఇప్పుడు వెళ్ళిన హైదరాబాద్ చేసుకోలేదు. అదే ఆలోచిస్తుంది ఇందాక వెళ్దాం అనుకున్నా, హైదరాబాద్ వెళ్ళినా మళ్ళీ పని చేసుకోవాలి కదా, నీరసంగా ఉంది, మంచిగా వెళ్ళని వెళ్దాం అనుకున్నాను.
ఏంటి వెళ్దాం అనుకున్నాము రేపు,
నాకు అసలు
రేపు వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా నయం ఇక్కడ చూపించబట్టే మంచిదైంది. మళ్ళీ నువ్వు అట్లే హైదరాబాద్ పోయి ఉంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది పడేదాన్ని. అంటే ఇక్కడ ఉంటే కొంచెం పర్లేదు, ఇక్కడ ఉంటే నేను పడేటువంటి ఇబ్బంది. ఇక్కడ ఉంటే చందు వాళ్ళ ఇంటికాడ లేకపోతే వాళ్ళమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా ఏం కాదు, మా మా ఇంటికాడ ఉన్నా ఏం కాదు అనుకోండి జ్వరం వస్తే.
వాటి వదిన ఏంది వదిన, ఏదో ఇంజెక్షన్ ఒకటి వేపిస్తా అని చెప్పి తీసుకొని వచ్చాడండి. జస్ట్ ఇంజెక్షన్.
రెండు రెండు ఇది మూడు
ఏంటి
రెండు ఇంజక్షన్లు వేసింది.
చేసిందా?
చెట్టు కళ్ళు తిరిగి పడ్డది.
ఆ.
బీపీ డౌన్ సెవెంటీ ఉంది.
Seventy BP. దేనికా వాళ్ళు కూడా వచ్చిండ్రు, బయట ఉన్నది అందరు. ఇంకా
ఉమ్.
నేను చెక్ చేసుకొని తీసుకొని వస్తా అని చెప్పి వచ్చిన వీళ్ళతో.
జస్ట్ ఇంజెక్షన్ వేయించుకొని, ఎందుకైనా మంచిది, ఒకసారి బాగా నీరసంగా ఉంది కదా, ఫీవర్ ఉంది కదా, ఇంజెక్షన్ చెక్ చేయించి ఏమంటారో చూసి ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ తీసుకొని వెళ్దామని చెప్పి తీసుకొని వచ్చారండి. జస్ట్ ఇట్లా పోయేసి వద్దాం వెంటనే అని.
ఇంకా వాళ్ళ వదిన నీరసంగా ఉందని తోడుకొచ్చింది. ఇదనమాట.